పరోక్షంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నది. అంటే టీఆర్ఎస్ వ్యూహాత్మక పొత్తు ఒప్పందం బీజేపీ ఎంఐఎంతో చేసుకున్నది. ఇది దాచిపెట్టిన దాగని రహస్యము. ఇది ప్రజలకు స్పష్టంగా కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది. టీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ఒక కూటమి, కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ, కోదండరాం గారు కలిసి ప్రజాకూటమిని ఏర్పాటు చేసిండ్రు. ఈ ఎన్నికలు తెలంగాణలో రెండు కూటముల మధ్యలో పోటీ. ఒక కూటమి కుటుంబ కూటమి, రెండవ కూటమి ప్రజాకూటమి. ఎప్పుడైతే పొత్తులు సాఫీగా జరిగినాయో అభ్యర్థులకు బీఫామ్లు ఇవ్వడం, విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నాడు చంద్రశేఖరరావు గారు. ఆనాడు దేవత తెలంగాణ రాష్ట్రం సోనియమ్మ గారే ఇచ్చిన శాసనసభలో చెప్పడం జరిగింది. ఒక దశలో పార్టీని విలీనం చేస్తాను ఇంటికెళ్ళి సోనియా గాంధీ గారి కాళ్ళకు దండం పెట్టి, రాహుల్ గాంధీ గారి కడుపులో తలకాయ పెట్టి సకుటుంబ సపరివార సమేతంగా జన్పత్ 10 జన్పత్కి వెళ్ళి సోనియా గాంధీ గారికి సాష్టాంగ నమస్కారం పెట్టిండు. ఆ సన్నివేశం తర్వాత అధికారం రాగానే అహంభావంతో కళ్ళు నెత్తికెక్కిన మాటలు మాట్లాడుతున్నాడు. ఇవాళ కేసీఆర్ యొక్క కుటుంబ వ్యవహారాన్ని ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. ఇన్ని అంశాల నేపథ్యంలో రేపు ఉదయం రాహుల్ గాంధీ గారు మారుమూల ప్రాంతమైన కోస్గి మండల కేంద్రంలో ఎన్నికల ప్రచార సభలో పాల్గొనడానికి ఇక్కడికి వారు వస్తున్నారు. 70 దశకంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఒకసారి వచ్చింది ఈ నియోజకవర్గానికి. దాదాపుగా 50 సంవత్సరాల ఎప్పుడూ ఎవరు జాతీయ స్థాయి నాయకులు కొడంగల్ నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. శ్రీ రాహుల్ గాంధీ గారు ఎక్కడో మూలకు విసిరేయబడ్డ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న కొడంగల్కు రావడం అనేది కొడంగల్ అభివృద్ధికి సూచిక. రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గం, ఈ ప్రాంతం మీద ప్రధానంగా ఇటు చేవెళ్ళ పార్లమెంట్, అటు మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో వచ్చే చాలా అభివృద్ధికి సంబంధించిన అంశాలను కూడా ఇక్కడ ప్రజలకు నిర్దిష్టమైన హామీని ఇవ్వబోతున్నారు వారు.
మనమందరం కూడా మన ప్రాంతాన్ని గుర్తించి గౌరవించి మనల్ని కలవడానికి వస్తున్న శ్రీ రాహుల్ గాంధీ గారికి అఖండమైన బ్రహ్మాండమైన స్వాగతం పలకాల్సిన బాధ్యత కొడంగల్ నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రతి పౌరుడి మీద ఉన్నది. పార్టీలకు అతీతంగా, జెండాలకు ఎజెండాలకు అతీతంగా ఢిల్లీ నుంచి రాహుల్ గాంధీ గారు మన గల్లీకి వస్తున్నాడు. ఆయనని మనమందరం కూడా సాదరంగా ఆహ్వానించి వారికి స్వాగతం పలుకుదామని విజ్ఞప్తి చేస్తున్నా. అదే సందర్భంలో 2009 ఎన్నికలలో ఈ ప్రాంతం నుంచి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న కొడంగల్ శాసనసభ కేసీఆర్ గారికి దాదాపుగా 55,000 ఓట్లేసి పార్లమెంటుకు గెలిపించి పంపించడం జరిగింది. 2000 ఎన్నికల సందర్భంగా ప్రచారానికి మాత్రమే చంద్రశేఖరరావు గారు వచ్చిపోయినరు. మా పార్లమెంటు సభ్యుడిగా ఉన్న 5 సంవత్సరాలు, ముఖ్యమంత్రిగా 52 నెలలు ఏ ఒక్క రోజు కూడా కొడంగల్ ప్రజలు బ్రతికున్నారా, చచ్చిపోయినరా, మాకేమైనా అభివృద్ధి ఫలాలు ఇవ్వాలా, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో కానీ, దళితుల 3 ఎకరాల విషయంలో కానీ, నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ మేం పోరాటం చేసి 8.5 టీఎంసీలో 1,07,000 ఎకరాలకు 1,453 కోట్ల రూపాయలతో మంజూరు చేయించుకుంటే రాజకీయ కక్షతోటి దాన్ని అడ్డం పెట్టి మా ప్రాంతాన్ని ఎండబెట్టింది కేసీఆర్ గారు. రెండవది, వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కేంద్ర ప్రభుత్వం ఆమోదం ఇచ్చి 750 కోట్లలో 50% రాష్ట్ర ప్రభుత్వం, 50% కేంద్ర ప్రభుత్వంతో రైల్వే లైన్ ఏర్పాటు చేస్తామని చెప్పి 50% నిధుల కోసం ఫైల్ ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి 3.5 సంవత్సరాలైంది. ఆ ఫైల్ను అట్లే తొక్కి పెట్టుకున్నాడు, మా ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్నాడు చంద్రశేఖరరావు గారు. అదేవిధంగా రైల్వే లైన్ వస్తే అపారమైన సున్నపు నిక్షేపాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ అపారమైన సున్నపు నిక్షేపాల నేపథ్యంలో సిమెంటు పరిశ్రమను స్థాపించి వేల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి పెట్టుబడి పెట్టే సంస్థలు ముందుకొచ్చిన రవాణా సౌకర్యాలు లేక ఇవాళ కొన్ని అనుమతులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల చంద్రశేఖరరావు గారు కక్ష కట్టి ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చెందకుండా కాలడ్డం పెట్టింది. కాబట్టి మా ప్రాంతానికి రావాల్సిన సిమెంటు పరిశ్రమలు కూడా రాలేదు. కొడంగల్కు మంజూరైన ఐటీఐ కళాశాలను అడ్డం పెట్టిండు. ఇక తండాలలో ఉన్న ప్రాథమిక పాఠశాలలను మూసేసిండు. అంటే ఏ రకంగా కూడా కొడంగల్ని మిగతా నియోజకవర్గాలతో పాటు కనీస అభివృద్ధి కోసం కూడా ముఖ్యమంత్రి గారు సహకరించలేదు. ఇవాళ కేటీఆర్ గారు వచ్చి కొడంగల్ను దత్తత తీసుకుంటా అంటున్నారు. మీ అయ్య ఎంపీ ఉన్నప్పుడే 5 సంవత్సరాలు మేము ఓట్లేసి గెలిపించినప్పుడే మీ అయ్య ఏం వెలుగబెట్టలే. నువ్వు ఓడిపోతే పారిపోతా అనేటోని నువ్వేంది దత్తత తీసుకొని అంటే మా దరిద్రాన్ని చూపించి అమ్ముకొని సిరిసిల్లలో చేనేత కార్మికుల ఆత్మహత్యలను చూపించి నీ సినిమా మిత్రురాళ్లను ఫిలిం నగర్ గెస్ట్ హౌజులలో సంతోషపెట్టడానికి సిరిసిల్లకు తీసుకెళ్లి వాళ్ళతో ఫోటోలు దిగిపించి వాళ్ళ పేదరికాన్ని మార్కెటింగ్ చేసుకొని నువ్వు నీ సినిమా మిత్రులు ఆస్తులు సంపాదించుకున్నారు తప్ప అక్కడుండే చేనేత కార్మికులను ఆదుకోలే. ఇవాళ మన ప్రాంతంలో కోస్గిలో ఎప్పటి నుంచో చేనేత కార్మికులు ఉన్నారు, సంఘాలు ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో చేనేత కార్మికులకు పెట్టింది పేరు. మాకెందుకు నువ్వు బతుకమ్మ చీరల ఆర్డర్ ఇవ్వలేదు అంటే కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న చేనేత కార్మికులు సచ్చినా సరే, ఉరేసుకున్నా సరే, వాళ్ళ బతుకులు చితికిపోయినా సరే అర్ధ రూపాయి ఆర్డర్ కూడా మా వాళ్ళకి ఇవ్వా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.